నమస్తే. కుల బహిష్కరణకు గల కారణాలేంటి? అసలు ఈ రోజుల్లో కూడా కుల బహిష్కరణ ఉందంటే మీరు నమ్ముతున్నారా? సో ఒక విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం mallapur మండలంలోని Ratnapur గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక ఏదైతే ఎస్టీ నాయకపోడు అనే కులాన్ని బహిష్కరణ చేశారంటూ గత ఏడాది నుంచి వాళ్ళు అరణ్య రోదనలో ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, అసలు ఎందు మీ పేరేంటి?
మీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మి.
రత్న. ఏమైంది అసలు, మిమ్మల్ని ఎందుకు వెళ్ళేసారు?
ఇట్లా బండ ఆడ కొట్టు కొట్టు కొడతామని మేము కొట్టించుకుంటున్నాం. కొట్టించుకుంటే పోయి మనిషి పోయి ఆపేసిండు. ఆపేసి ఎందుకు కొడుతుంది బండ
ఎవరు ఆపారు?
మా బావ. అయితే మా వాళ్ళు పోయి మీరు ఎందుకు ఆపినావు అని వచ్చిండు.
స్పీడ్ మాట్లాడు.
వచ్చి ఇంటికి వచ్చే వరకు అంటే ఇంటికాడ వచ్చి మీద పడి గుద్దుడు కొట్టుడు, నీకు భూమి ఏడున్నది, అదేడున్నది, లంజోడుక నేను గీరుతా, నిన్ను చంపుతా అంటని
అంటే సమస్య ఎక్కడికి వెళ్ళి వచ్చింది అసలు?
అక్కడి నుంచి వచ్చింది.
అవునా?
అక్కడి నుంచి వచ్చింది. ఇక నా కొడుకు మీద పడంతా గీరిండు, నా భర్తను కొట్టిండు.
మళ్ళీ జాబ్.
జాబు గురించి నాకు జాబు ఇయ్యాల అని, జాబ్ ఇయ్యాల, మేము ఇయ్యమని మేమన్నాము. నీకెందుకు ఇస్తాం, అప్పటి నుంచి చేస్తుండు.
అంటే జాబ్ అంటే జాబ్ ఎవరికి ఉంది?
ఆయనకుంది, మా మామ మా మామకుండే ఫస్ట్ మా మామ చేస్తుండే.
ఆయన అంటే ఎవరు?
మా మామ చేస్తే అప్పుడు మామ ఇక పానం మంచిగా లేకపోతే ఈయన చేసిండు.
మా ఆయన చేసిండు.
మీ భర్తనా?
మా నా భర్త చేసిండు శ్రీనివాసు.
మీ భర్త పేరు? ఏం పని చేస్తాడు?
పోస్ట్ పని చేస్తాడు.
పోస్ట్ మ్యానా? అచ్చా. ఇప్పుడు ఇప్పుడు మీరు మిమ్మల్ని అంటే మీతోటి మీ కులకు సంబంధించిన వాళ్ళు ఎవరు మాట్లాడలేదా?
వాళ్ళు మాట్లాడతలేరు ఇప్పుడు. ఓ
మీరు మహిళా సంఘంలో ఉన్నారు కదా, మరి మహిళా సంఘంలో మాట్లాడుతుర్రా?
మహిళా సంఘం వాళ్ళు కూడా మాట్లాడతారు. నేను పోతా, పైసలు ఇస్తే వస్తా అంతే అంతే.
అవునా? అంటే ఇప్పుడు దాదాపు ఎన్ని రోజులు అవుతుంది? అంటే ఇప్పుడు మీ మిమ్మల్ని
వన్ ఇయర్ అవుతుంది,
వన్ ఇయర్ అయితే
వన్ ఇయర్ అవుతుందా?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
సరే, అలాగే వారి కుమార్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమైంది అసలు?
అయితే మా ఇక్కడ ల్యాండ్ ఉంటుంది, టెన్ ఫార్టీలా టెన్ టెన్ ఫార్టీ అని త్రీ ఫిఫ్టీ నైన్ అని ల్యాండ్ ఉంటుంది. అక్కడ మేము ఏంటంటే మాకు స్తోమత లేకుండా అయితే ఏమైందంటే ల్యాండ్ చేయించుకుంటామని ఇక్కడ కాశ కాశ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, బండ కొట్టుకుంటే వాళ్ళు. మాకు ల్యాండ్ కొద్దిగా ఏంటంటే బండ ఉంటే దాని కారణం ఏంది, బండ కొద్దిగా పోతుంది, మాకు ఫ్యూచర్లో కూడా ఇబ్బంది ఉండకుండా అని, మనీ ఇబ్బంది కాకుండా అని కొద్దిగా మేము ఏం చేసినామంటే వాళ్ళకి ఇచ్చేసి ఉంటే వాళ్ళే కొట్టుకోపోతారు, అమ్ముకుంటారట. అయితే ఏమైందంటే కొట్టుకోరు కొట్టుకోరు అని చెప్పేసినాం వాళ్ళకి. ఇక వాళ్ళే పోయి ఇక ఇక్కడ మా పక్కన పెదనాన్న పోయి అక్కడ వాళ్ళ దగ్గరికి పోయి నీ బండ ఎందుకు కొడుతున్నావు ఈడ, నీకు అధికారం ఏమున్నది, నీకు కొట్టాల్సిన అవసరం ఏమున్నది అని వచ్చాడు. పోయి బంద్ చేస్తే మేము పోయినాం. పోయి అడిగితే వాళ్ళని అడిగితే అన్న మీ మీ వాళ్ళు వచ్చారే, మీ వాళ్ళు బంద్ చేయమంటే బంద్ చేసినాము మా అది ఇది అని వాళ్ళు అన్నారు. వచ్చిన తర్వాత అడిగినాం. అడిగితే మేము మీరు ఎందుకు బంద్ చేసినా ఇట్లా అని అడిగితే నీకు భూమి ఎక్కడిది రాడా, నీకు భూమి భూమే లేదు, నీకు అది ఇది అనబట్ట అది ఇది అంటే ఇక మా ఏమైందని మాట మీదకి మాట లొల్లి పెట్టుకున్నాడు. లొల్లి పెడితే నాకు ఇక్కడ కూడా గీరిండు,
అంటే గొడవలు జరిగినాయా? కొట్టుకున్నారా?
గీరిండు.
కొట్టుకున్నాడు, దాడి చేసిండు నా మీద. దాడి చేసినా కానీ వీడియో కూడా ఉన్నది నా దగ్గర, క్లిప్ ఉంది.
అవునా?
అయితే తర్వాత ఏమైందంటే మళ్ళీ ఇక తెల్లారి మా బాబు పుట్టినుండే, బాబు ఉంది ఉంది.
వీడియో ఉందా ఇప్పుడు ఫోన్లో? చూపించే చూపిస్తారా ఒకసారి? ఒకసారి చూ చూపించే ప్రయత్నం చేద్దాం.
వాట్సాప్ ఉంటుంది.
నేను ఎంత కాంప్రమైజ్ చేయడానికి చూసినా కానీ నా పైన నూకుడు నా చేసుడు చేసిండు. అప్పుడు ఏం చేసిందంటే ఏమైందంటే మళ్ళీ నచ్చ చెప్తే వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత మా నాన్న నొక్కొని తీసి కొడతావా అది ఇది అంటే మేమెందుకు కొడతాం, నేను ఎంత చూసారు
నోర్మి కుంటూని చూసి కొడతావా అని గుడ్డలు తీసుకొని వచ్చిండు.
అవును.
కదా మీరు కూడా వీడియోలో, ఎంతైనా కాంప్రమైజ్ చేయడానికి చూసిన అయినా కానీ రేపు మాట్లాడుకుందామే మాట్లాడుకుందామే అయినా కానీ వినలేడు. మళ్ళీ తెల్లారి ఏమైందంటే మా బా మా మా మిస్సెస్ అంటే చిన్న బాబు ఉన్నాడు, అంటే కొడుకు పుట్టిండు ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ అవుతుంది. ఏమైందంటే ముంగట గటేరు ఉంటుంది, గటేర్లు ఉంటే క్లాస్ ఉంటాయి కదా ఇట్లా చిన్న పిల్లలు బాత్రూమ్ పోయినాయి అవి పోయినాయి పిండితే వాళ్ళకు కిందికే డౌన్లో ఉంటుంది, డౌన్లో ఉంటే డౌన్లోనే పోతాయి కదా అది. దానికి ఏమన్నా అంటే మీకు మాకు దోమలు వస్తున్నాయి అవి వస్తున్నాయి ఇది వస్తున్నాయి అని అని తిట్టిర్రట. మా అమ్మని తిట్టిర్రట. మా అమ్మని తిడితే మా అమ్మ ఏం చేసింది, తెల్లారి మా నాన్నకి చెప్పింది. నా మా నాన్నకి చెప్పంగా మరి నువ్వెందుకు పడతావు, నీ తప్పులేదు కదా, గటేరు గటేరు అన్నప్పుడు వాటర్ పోతే వస్తాయి కదా వాటరు, దానికి నువ్వు తిట్టాల్సిన అవసరం ఏమున్నదంటే మా నాన్న ఏం చేసిండు, సరే మరి ఏం ఏది ఉన్నా అని మాట్లాడుకుందామని నేను కూడా అన్నా. అంతట్లకే పెద్ద మనిషి వచ్చిండు, కులం పెద్ద మనిషి రాగానే కులం పెద్ద మనిషికి బీడి ఇస్తున్నా అని ఇచ్చిండు. ఇచ్చి కులంలోకి తెల్లారి పిలిపించారు. పిలిపిస్తే మనిషికి యాభై వేలు పెట్టాలంటే మనిషికి యాభై వేలు పోయినాం, ఆడికి పోయినాం, అన్నీ ఎన్నుకున్నాం. అన్నీ ఎన్నుకున్న తర్వాత ఇక నీ తరపున యాభై వేలు, నా తరపున యాభై వేలు పెట్టాలంటే వాళ్ళు ఇరవై వేలు పెట్టారు, ఇంకో ముప్పై వేలకు జన్మత ఇచ్చారు. మా దగ్గర ఏంటంటే మా దగ్గర అంత స్తోమత లేదు. మరి మాట్లాడుకుందామంటే ఒక పెద్ద మనిషిని కూడా అప్పుడు పిలిపించి మాట్లాడినా, ఇది ఇది ఇట్లా ఉన్నదే అని పిలిపించి మాట్లాడినా కానీ సరే అన్నాడు. మళ్ళీ ఏమైందేమో మంది మాటలు ఇట్లా పట్టుకున్నాడో ఏమి ఏమైందో నాకు తెలియదు. తర్వాత ఇక యాభై వేలు పెట్టాలంటే మేము అన్ని ఎన్నుకున్నాం, చేసినాం. యాభై వేలు పెట్టాలంటే మాతోటి కాదని లేచి వచ్చినాం. లేచి వచ్చిన దానికి అది మాకు దా దరిద్రం అయి ఇక దరిద్రమో దారో అది ఇక దాని గురించి ఇక మాతో ఎవరు మాట్లాడినా కానీ కులంలో మనిషికి ఇరవై వేల కాడికి దండుగాని మాట్లాడుకున్నారు. మళ్ళీ అదొకటి విషయం, అదొకట. మళ్ళీ ఏంటంటే మేము ఇప్పుడు కులంలో పోయినా కానీ ఇప్పుడు మేము కేసు పెట్టినా కానీ మాకు భయభ్రాంతులకు గురి చేసారు అన్నట్ల. ఎట్లా అంటే ఇప్పుడు మాకు కేసు పెట్టినా కానీ ఇదంతా ఖర్చు నీ మీద ఎత్తాం రా, నువ్వు ఎప్పటికైనా రాకపోతావా, దేనికైనా చిన్నదానికి పెద్దదానికైనా మాకు కులమే ఉండాలి కదా అని గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి అట్లా కూడా మేము అట్లా లొంగిపోయినాం. కొన్ని రోజులు లొంగిపోయి ఒక పెద్ద మనిషి మొన్న ఏమైందంటే ఒక పెద్ద మనిషి ఇట్లనే తాగి తిని ఎక్కడో తాగొచ్చిండు ఆయన. తాగి చేసి ఇట్లా తిట్టుకుంటా పోయిండు. తిట్టుకుంటా పోతే నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావే, మరి ఏమైందని పోయి అడిగితే, నువ్వు కులంలో లేవు కాబట్టి నీకు నీళ్ళు అవసరమా, నీకు నీళ్ళు ఏం అవసరం, నీ అధికారం ఏంది, నీకు నీకు పట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది నీకు నీళ్ళు అని అనగానే నేను పోయినా. పోయి ఆడికి పోయి అడగంగానే నువ్వు నీళ్ళు పట్టుకోవద్దు, ఏం చేయొద్దు, ఇక్కడ బోర్ ఉంటుంది,
అంటే నీళ్ళు అంటే ఎక్కడి నీళ్ళు?
ఇక్కడ వాటర్ ఉంటాయి,
తాగేటి వాటరా లేకుంటే?
తాగేటి వాటర్ ఉంటాయి, తాగి
తాగేటి వాటర్
అవునా, తాగేటి నీళ్ళు కూడా పట్టుకోవద్దట.
పట్టుకోవద్దు.
తాగేటి వాటర్ పట్టుకోవద్దు, ఏది పట్టుకోవద్దు అనమాట. పట్టుకోవద్దు అంటే ఎందుకు పట్టుకోవద్దు, నువ్వు ఏపిచ్చింది కాదని, కులం ఏపిచ్చింది కాదని మేము అన్నాము. అన్నానికి నువ్వు యాభై వేలు పెట్టి మాట్లాడు, ఇప్పుడు పెట్టి మాట్లాడనమాట. యాభై వేలు కాదు, నీతో పెట్టుడు కాదు, మాతో మాట్లాడు కాదు. మేము డైరెక్ట్ పోయి పోలీస్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి వచ్చినాం.
ఎప్పుడు ఇచ్చారు?
ఆగస్టు
ఐదు తారీఖు
ఆగస్టులో ఇచ్చారా?
ఆగస్టు.
ఆగస్టులో ఇచ్చినాం. దానికి ఇంతవరకు చర్య మరి పిలిపించారో పిలిపించలేరో, మమ్మల్ని అయితే అక్కడికి వెళ్ళలేరు. ఇక మొన్న ఏమైందంటే మొన్న మెసేజ్ వచ్చింది, ఎట్లా డిస్పోజ్డ్ అని మెసేజ్ వచ్చింది. మమ్మల్ని పిలిపించింది, మమ్మల్ని అడగంది, కోస్ కేసు క్లోజ్ ఎట్లా చేస్తారని మీ మీడియా ద్వారా నేను న్యాయం చేయగలరని కోరుతున్నాను. మళ్ళీ అలాగే మళ్ళీ ఒకటి ఏంటంటే గోవింద్ మళ్ళీ ఇక్కడ చనిపోయిండు. చనిపోయిన దానికి మేము వెళ్తే మా నాన్న నేను వెళ్తే వాడు కులంలో లేనోడు వీడికి ఎక్క వీడికి ఎందుకు వస్తారా, వాడు వీడికి ఎందుకు ఎట్లా వచ్చిండని ఆ కులంలో రెండో తారీఖు నాడు కూర్చున్నప్పుడు వాళ్ళు అన్నారట, వాడి వచ్చే అధికారం ఏంది, వాడికి అధికారం వీడికి వచ్చే అనవసరం ఎందుకు వచ్చిండని కులంలో వాళ్ళు వాళ్ళు చర్చలు చేసుకున్నారట. అంటే నేను ఎందుకు వచ్చినా అని అని అన్నారట.
అచ్చా.
వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళ వాళ్ళ కొడుకు వచ్చిండు దేశం నుంచి వచ్చిండు కదా, వాళ్ళ కొడుకుని కూడా పిలిపించి అడిగిర్రట, నేను రమ్మన్నానా, నా పాదాల నేనే ఉన్నా అని ఆయన కూడా చెప్పిండట. అది మీ మీడియా ద్వారా న్యాయం చేయగలరని కోరు. మాకు బాగా ఇబ్బంది అంటే మస్తు ఇబ్బంది గురవుతున్నాం మేము.
అన్న, ఏం పేరు నీ పేరు?
కుషన్పల్లి శ్రీనివాస్ తండ్రి పేరు.
ఏం చేస్తారు మీరు?
నేను పోస్ట్ మ్యాన్ చేస్తా.
అవునా? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మిమ్మల్ని కుల బహిష్కరణ చేసారు అంటారు కదా?
వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుందా? మీరు అంటే పెద్ద మనుషులకు గిన వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయలేరా?
మాట్లాడిపించినాం, తెలిసిన వాళ్ళతో మాట్లాడిపిస్తే సాల్వ్ కాలేదు. అయితే ఏమన్నారంటే
అసలు లొల్లి ఏడికెళ్ళి వచ్చింది అసలు? ఎందుకు ఈ కుల బహిష్కరణ అనేది?
భూమి దగ్గరికి వచ్చింది.
ఏ భూమి
మేము ప్లా నాలుగు ఎకరాలు ఉంటుంది, మా అన్నకు నాకు ఉంటుంది నాలుగు ఎకరాలు, ఇద్దరు అన్నములు ఒక
ఓలోళ్ళకి కలిపి ఇద్దరు అన్నాములా?
మరి ఏం చేస్తావు?
అక్క. నాలుగు ఎకరాలు ఉంటే దాంట్లోకించి వాళ్ళు పంచుకున్నాం, అన్ని పంచుకున్నాం.
ఏమన్నాడు?
వాళ్ళకు బండ వచ్చింది, వాళ్ళు పొతం చేయించుకున్నాం. నేను నిన్న యాభై వేలకు నలభై ఐదు వేలు ఇచ్చిన, ఐదు వేలు ఇస్తాను కూడా అన్నా, ఇస్తాను అన్నా.
మనం మాట్లాడదు మాట్లాడదు రా
అప్పటి నుంచి లొల్లి లేవు, మొత్తానికి లొల్లి లేవు. నేను ఎట్లా ఇవ్వాలన్నా ఇయ్యలేను కదా. ఇయ్యకపోతే నేను బండ చేయించుకు అది చేయించుకుంటా అంటే నువ్వు ఎట్లా చేయించుకుంటున్నావు, నువ్వేంటికి చేయించుకుంటున్నావు, ఇది నాది ఓ పుట్టినావని వాళ్ళు ఇష్టం ఉన్నట్లు దొబ్బులు దొబ్బిర్రు.
చెప్తా చెప్తా నేను.
దొబ్బులు దొబ్బితే వచ్చిన మావాడిని ఇష్టం ఉన్నట్లు గీరరు. తెల్లారి కూర్చుండే పెట్టినాం. కూర్చుండే పెట్టితే తెల్ల తెలిసిన వాళ్ళతో కూర్చుండే పెడితే, అరే పోస్టు పోస్ట్ ఎత్తున్నావు కదరా, అడికి ఎంత నువ్వు ఇయ్యను అంటే నేను ఇయ్యా, ఇరవై ఐదేళ్ళ నుంచి ఎత్తున్నా, నువ్వు సంపాదించి నేను అడగలేను అని నేనన్నా. అంతకే అయిపోయింది అది. అంతకే అయిపోతే తర్వాత ఒక నెల తర్వాత మా మన్మడు పుట్టిండు. హాస్పిటల్ ఇద్దరు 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 కొడుకులే.
మీకు ఎంత మీకు ఎంత సంతానం? ఇద్దరా? ఇద్దరు కొడుకులేనా? ఓకే.
ఇక చిన్న బాబు పుట్టిండు. వచ్చినాం కాడ బట్టలు పిండినాం. పిండిన తర్వాత పీతులు వస్తున్నాయి, ఇష్టం ఉన్నట్లు బర్రెలకు బర్రెలు తింటారు, బర్రెలకు బర్రెలు వంటురు అంటే ఏం ఏం మత్తున్నాయి పీతులు అని మేమన్నాం. అదే రోజు తెల్లారి అక్కడ కుషన్పల్లి నారాయణ వచ్చిండు. ఏమత్తున్నాయి పీతులు అన్నీ అత్తున్నాయట అని అనబట్టి, ఏమత్తున్నాయి అని అన్నా. అత్తున్నాయట అంటే ఏమత్తలేవు అని అనగానే తెల్ల అదే రోజు బీడిచ్చిండు, కూర్చుండబెట్టిండు. ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు మనిషికి పెట్టి మళ్ళీ తర్వాత ఇరవై ఐదు వేలు యాభై వేలకు పెట్టమన్నారు. నా దగ్గర స్తోమత లేదు, నేను పెట్టా అన్నా. ఇక అంతకే వెళ్ళొచ్చినాం. వెళ్ళొస్తే ఓళ్ళు మాట్లాడినా కానీ ఆడికి ఐదు వేలు దండుగు.
మీతోటి మాట్లాడితే వాళ్ళకి ఐదు వేలు దండుగు.
మాతోటి మా చిన్న పిల్లగాళ్ళ కాడికించి మాట్లాడతలేరు,
అంటే ఇప్పుడు మీ కొడుకులు ఉన్నారు కదా, మీ కొడుకులతో కూడా మాట్లాడినా దండుగే.
వాళ్ళతోటి మన్మడితోటి కూడా మాట్లాడతలేరు, చిన్న పిల్లగాళ్ళ కాడికించి మాట్లాడతలేరు.
చిన్న బాబు ఈయనతోటి
ఎటు పోయినా కానీ కావాలి.
అంటే ఇప్పుడు సంవత్సరం నుంచే లేదే
ఈయనతోటి మా
సంవత్సరం నుంచి బాగా టార్చర్. వాళ్ళు ఏ బట్టి నాకు బీపీ పెరిగింది, అన్ని పెరిగినాయి.
ఇప్పుడు. అవునా? వాళ్ళనన్నా కలిసి ఇట్లా అంటే జరుగుతుందని వాళ్ళకన్నా చెప్పుకున్నారా?
చెప్పుకోలే,
అంటే ఇప్పుడు మీ అంటే అక్కడ పెద్ద మనుషులతో మాట్లాడదామంటేనే మాట్లాడనిత్తలేరు.
మాట్లాడనిత్తలేరు.
మరి స్టేషన్ లగ్గిన పోయిలా?
పోయినాం, స్టేషన్లోకి పోయినాం, కేసు పెట్టినాం, గంపసింగ్ మీద కేసు పెట్టినాం.
గంపసీన్ అంటే వాళ్ళు
ఇక్కడ ఇప్పుడున్న పెద్ద మనిషి కొత్తగా, ప్రస్తుతం పాత పెద్ద మనిషి ఉన్నప్పుడు లొల్లయింది, ఆయన దీపిండు. వన్ ఇయర్కి ఒక్కోళ్ళు ఉంటారు కదా. ఈ వన్ ఈయన కొత్త గంపసీన్ అంటే అయినా ఇష్టం ఉన్నట్లు మావని దురుసుగా ప్రవర్తించిండు. ప్రవర్తి నువ్వు ఎట్లా నీళ్ళు
అదే కొట్టిర్రు పెట్టిర్రు అన్నారు, మరి అది అది కొట్టింది వాళ్ళు?
అది కొట్టింది మా అక్కడ జరిగింది.
ఓకే.
జరిగిన తర్వాత మొన్న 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 వచ్చి మీరు ఎందుకు పట్టుకుంటున్నారు, నీళ్ళు ఎందుకు పట్టుకుంటున్నావు, నువ్వు ఎందుకు హక్కు ఉన్నది, నీకేం హక్కు ఉన్నది, నీ గేట్ వాళ్ళు వీకెత్తాం, యాభై వేలు పెట్టు, పెడితేనే మాట్లాడతాం, నువ్వు వచ్చినప్పుడు ఉన్నది ఇష్టం ఉన్నట్లు మాట్లాడిండు. మాట్లాడితే పోయి కేసు పెట్టినాం. కేసు కూడా ఫైల్ కాలేదు,
ఎప్పుడు పెట్టిర్రు కేసు?
వన్ మంత్ అవుతుంది అంతే.
అవునా?
కేసు కూడా ఫైల్ కాలేదు. మీ ద్వారా మీ ద్వారా తెలిస్తేనే వాళ్ళు ఈ రోజు వచ్చిర్రు.
అవునా?
ఈరోజు వచ్చారు, రేపు రమ్మన్నారు.
ఓకే
మరి న్యాయం జరుగుతుందా జరగదా మీ ద్వారా అన్నా కానీ కొద్దిగా న్యాయం చేయాలని బాగా కోరుకుంటున్నా.
ఓకే. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే కనీసం మంచినీళ్ళు తాగడానికి వెళ్తే కూడా మీరే వాళ్ళ తాగేది, మీరు ఈ నీళ్ళు తాగద్దు అని చెప్పేసి ఈ రోజుల్లో కూడా ఇలా ఉందంటే అసలు నమ్మశక్యంగా లేదు. కానీ వీళ్ళ రోదనైతే మనము ఇవరిదాకా చూసాం. సో చూడాలి మరి పై అధికారులు ఎలా స్పందిస్తారో. మళ్ళీ అలాగే పోలీస్ స్టేషన్లో కేసు కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఇవాళే కూడా పోలీసు వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారని చెప్పేసి కూడా చెప్పారు.
అన్న ఇంకో ఇది
సో వారికి కూడా ఒక లెటర్ అయితే తీసుకొచ్చారు. ఆ లెటర్కి సంబంధించి కూడా అది ఏందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి. ఏందన్నా ఇది ఎస్ఐ గారికి ఇచ్చిందా?
ఇది అక్కడ ఎస్ఐ ఎస్ఎస్ఆర్కి ఇచ్చింది.
సో ఇది ఎస్ఐ గారికి ఇచ్చిన పత్రం.
ఇది ఒకటి నేను షాంప్ అంటే రఫ్ పేపర్ కింద రాసుకొని పెట్టుకున్నా ఇది.
ఓకే. ఒక ఇరవై నాలుగు సంవత్సరాల నుండి పోస్ట్ మ్యాన్గా ఇక్కడ అతను వర్క్ కూడా చేస్తూ ఉన్నాడు. సో అతని కుటుంబాన్నే వెలివేసినట్టుగా వాళ్ళు అయితే చెబుతున్న పరిస్థితి. చూడాలి మరి పై అధికారులు ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది మరి.